Brahmarambika Mallikarjuna Swamy temple full famous ఇక్కడ beeramguda. ఇక్కడ సైడ్ మినీ శ్రీశైలం అంటారు. ఇదే శివాలయం దారి, లోపలికి వెళ్ళాలి. భుజం ఎక్కింది ఇక.
హాయ్.
బులుగుతుంది. డ్రెస్సులు బాగున్నాయి, బొమ్మలు.
ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉన్నా.
రౌండ్ మమ్మీ.
అనుకుంటున్నావు కదా.
50 రూపాయలు బొక్క.
మరి ఎక్కుతా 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 అన్నావు, ఎక్కుతే తిరగాలి కదా.
సెట్ 400 ఇది. ఇక్కడ 400 రూపీస్.
Giant wheel, giant wheel, giant wheel. ఎప్పట్లాగానే ఈసారి కూడా మన
shivaratri జాతర ఇది
గుట్ట పైన shivaratri
beeramguda గుట్ట
గుట్ట పైన జాతర చేస్తారు. కంటిన్యూస్ ఒక 4 to 5 days చేస్తారు.
జాతర స్టార్ట్ అయింది.
లాస్ట్ టైం కూడా వచ్చినాం కదా, ఈసారి కూడా వచ్చినాం. చూపిస్తా ఎలా మనం ఎలా ఉందో చూపిద్దాం.
చూద్దాం ఎలా ఉందో జాతరలో అంతా.
మావాడు కూడా
ఇక్కడ చాలా ఫేమస్ అన్నమాట, మినీ శ్రీశైలం అంటారు.
Sri brahmarambika Mallikarjuna
Bhramarambika Mallikarjuna Swamy temple full famous ఇక్కడ beeramguda. ఇక్కడ సైడ్ చూద్దాం పదండి ఎలా ఉందో jatara. Okay, bye bye.
గుట్ట మీద ఇదంతా 2 వీలర్ పార్కింగ్ అన్నమాట. ఇటు ఒక బస్సు
ఎలా ఉంది చూడండి, బస్ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ.
ఫెసిలిటీ కూడా ఉంటది అనమాట.
కమాన్ దగ్గర నుంచి బస్ ఫెసిలిటీ ఉంటది.
కాదు, పటాన్ చెరువు నుంచి ఉంటది.
ఎవ్రీ 2 minutes ఒక బస్సు ఉంటూనే ఉంటుంది.
గుట్ట అంతా ఖాళీ చేపిస్తారు మొత్తం. అదే శివరాత్రి ఉంటది, అప్పుడు మొత్తం ఖాళీ చేపించేస్తారు.
ఇది యాక్చువల్ గా ఇక్కడ అంతా మట్టి, ఇసుక,
ఇసుక మట్టి అవన్నీ ఉంటాయి. బట్ కాకపోతే ఏంటంటే జాతర కోసం ఎంత ఖాళీ చేస్తారు.
ఓన్లీ జాతర కోసం
అదేమో మన అయ్యప్ప స్వామి గుడి, అయ్యప్ప స్వామి గుడి కడుతున్నారు.
ఇక్కడ కొత్తగా అయ్యప్ప స్వామి టెంపుల్ కడుతున్నారు ఇక్కడ.
ఇదేమో వెంకటేశ్వర స్వామి గుడి,
ఇక్కడ ఇది వెంకటేశ్వర స్వామి. 3 టెంపుల్స్ ఒకే దగ్గర ఉన్నాయి. అదేమో గుట్ట, లైట్స్ కనిపిస్తున్నాయా ఇక్కడ?
ఇదేమో మనది శివాలయం గుడి.
చెట్టు పక్కన ఉంది, కనిపించట్లేదు.
ఇందా
పదండి జాతరలో ఎలా ఉందో.
చూద్దాం. భూచక్ర గడ్డ ఉంది, భూచక్ర గడ్డ.
బాగున్నాయి కదా ఫ్రేమ్స్,
అయ్యో అయోధ్య, అయోధ్య.
ఫోటో ఫ్రేమ్స్. ఇదే శివాలయం దారి, లోపలికి వెళ్ళాలి. కొంచెం 1-2 సెకండ్స్ అంతే.
ఇక్కడైతే మూడు రకాల దర్శనాలు ఉన్నాయి. ఫస్ట్ దర్శనం, విఐపి దర్శనం, 50 రూపీస్ దర్శనం, మూడు దర్శనాలు ఉన్నాయి. దర్శనం మాత్రం అక్కడ వరకు లైన్ ఉంది నిన్న. నిన్న అయితే ఇది మొత్తం ఫుల్ అయిపోయింది అసలు. ఇక్కడ వరకు ఉంది, బయట వరకు. ఈ రోజు అంతా ఖాళీ ఉంది. ఇది శివరాత్రి తెల్లారనమాట. శివరాత్రి రోజు మాత్రం అక్కడి వరకు లైన్ ఉంది, ఇప్పుడైతే లేదు. సెట్ డిఫరెంట్ గా ఉన్నాయి కదా ఫోటో ఫ్రేమ్స్.
ఇవి బాగున్నాయి. ఏ కితనా హై ఏ వాలా? 450.
జయ చూడు అక్కడ. ఓం నమ శివాయ చెప్పు.
మలారం బండి బ్యాక్ సైడ్. ఓం నమ శివాయ. శివాయ. ఓం నమ శివాయ.
అంట వాడు భుజం ఎక్కింది ఇక.
హాయ్
నెత్తి మీద కూర్చున్నా మేము రో జాతర. ఎంత మంది జనాలు ఉన్నారో చూడండి జాతరలో. హైదరాబాద్ మొత్తం విన్నా ఉన్నట్టుంది.
నెక్స్ట్ అవి తింటావా? బూందీ అవన్నీ తింటావా? అవి తినొద్దు, అవి మొత్తం
నెక్స్ట్ వాడితే కవర్స్ కూడా వేయలేదు సరిగ్గా.
మొత్తం షుగర్. అది 50 రూపీస్.
సొట్టపోయిన గ్లాసులు అన్ని పెట్టి Try చేసావా?
Win full game.
3 బాల్స్ అంట.
ఒకసారి కొట్టి పోయినాం మనం, గుర్తుందా? ఎగ్జిబిషన్ లో
పల్లె అతికిస్తాడు, కింద అతికిస్తాడు, అందువల్ల గమ్ పెట్టి అతికిస్తాడు, సంథింగ్ అతికిస్తాడు, అందువల్ల కింద గట్టిగా ఉంటాయి అన్నమాట.
స్టిక్ చేస్తాడు, ఏదో గమ్ పెట్టి కనిపిస్తాడు.
అట్లా అట్లా.
బాగున్నాయి చూడండి అక్కడ. తిను వద్దా?
కీ చైన్సా?
ఇంత తిని ఇంత గీత ముక్క నాకు ఇస్తుంది.
ఏం బాగున్నాయి కీ చైన్స్.
బాగున్నాయి కదా?
కారు
ఇది బాగుంది, హ్యాండ్ బ్యాగ్ వేసుకోవడానికి బాగుంది.
అది కీ చైనా? ఈ కీ చైనా?
అవును చూడు చూడు కిచెన్ బాగున్నాయి.
అదేం కీ చైన్?
ఇవి చూడు బులుగుతూ ఉంది. డ్రెస్సులు బాగున్నాయి, బొమ్మలు. జ్యువెలరీ
బ్యాంగిల్సా? ఎక్కడున్నాయి బ్యాంగిల్స్? ఏంది? ఏది? ఇదా?
అది ఆడుకుంటాడంట, అది ఆడుకుంటాడంట.
ఏంది ఆడుకునేది?
బాయ్ బాయ్.
నిక్షు ఇటు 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 ఇక్కడ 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 ఏ ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉన్నా.
ఇక్కడ ఇక్కడ అక్కడ ఏడవకు ఏడవకు, ఆడుకో ఆడుకో.
ఆడబాకు ఆడబాకు ఆడబాకు.
ఒక్క రౌండ్ ఏడుస్తుంది మమ్మీ, ఎందుకు ఏడుస్తున్నా? ఏమైంది ఏమైంది?
ఆడొద్దు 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 ఆడొద్దు, don't cry. ఏంది మంచిగా ఆడుకుంటున్నావు కదా.
50 రూపాయలు బొక్క.
మరి ఎక్కుతా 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 అన్నావు, ఎక్కుతే తిరగాలి కదా.
మళ్ళీ ఎక్కుతావా?
ఆడబాకు, మంచి కూర్చొని తిరగచ్చు, ఇట్లా అట్లా తిరగచ్చు. మళ్ళీ ఇది ఎక్కుతావా? వాడు ఒక్కడే ఉండే సరి భయపడ్డాడు.
వేరే వాళ్ళు ఎవరు లేరు కదా.
అవన్నీ 50 రూపాయలు అంట. ఓ ఓ
సెట్ 400 ఇది. ఇక్కడ 400 రూపీస్ సెట్ తీసుకున్నా. ఇగో top and bottom 400 rupees with chunni. నా దగ్గర వైట్ ఇస్తా అన్నారు, వైట్ గోల్డే ఉందంట. నా దగ్గర ఆల్రెడీ వైట్ ఉందని గోల్డ్ తీసుకున్నా. Top and bottom.
ఇవెంత? పచ్చడి జాడు 50 రూపీస్ ఒకటి, చిన్నది. పెద్దవైతే 120, 150 అంటారు. అక్కడ ఉన్నాయి బ్లాక్ బ్రౌన్ కలర్ ఉన్నాయి.
రూపాయలు అంటే ఏదైనా.
ఇక అట్లా తీసుకుంటావా నెక్స్ట్ కప్పు? వాడికి టీ అప్పగానే పాలు తాగడానికి తీసుకుందామా ఒకటి?
తీసుకో తీసుకో. జాయింట్ వీల్.
మమ్మల్ని అది ఎక్కిస్తావా నిక్షు?
చూడు చూడు, అమ్మ చూడు.
ఎక్కుదామా ఫ్రెండ్స్? అది ఎక్కుతావా? వాడు ఎంజాయ్ వాడు.
Giant wheel, giant wheel, giant wheel. ఆకుతా giant wheel.
అది ఎక్కు.
ఇది కాదురా, అది ఎక్కుతే పెద్ద వచ్చినావు. ఇప్పుడు అది ఎక్కినావు అనుకో, అది ఆఫ్ చేయడానికి కూడా అర్థం కాదు, 10 నిమిషాలు పడుతుంది.
పానీపూరి వాళ్ళ ఫేవరెట్ పానీపూరి. ఎన్ని పూరీలు ఉన్నా సరే పానీపూరియేగా.
ఈ ఫ్లవర్ వాస్ కోసం అయితే నెక్స్ట్ డే వెళ్ళాము. ఫస్ట్ డే వెళ్ళినప్పుడు అయితే తీసుకోవడం కుదరలేదు. నెక్స్ట్ డే వెళ్ళాము అనమాట దీనికోసం. ఇదైతే స్టాండ్ ఫ్లవర్ వాస్ కలిపి 430 రూపీస్ అయితే పడింది మాకు. 700 చెప్పారు, 430కి అయితే ఇచ్చారు. అనిక్ష్ గడికి జేసీబీ అంటే బాగా ఇష్టం అనమాట. అందుకే జేసీబీ అయితే తీసుకున్నాం. 150 రూపీస్ అయితే పడింది. 200 చెప్పాడు, 150 రూపీస్కి అయితే ఇచ్చారు. స్ట్రాంగ్ ఉంది బాగా.